శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై బాలా ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ నేనేమో తేనె గుంటలో, మీరేమో మురికి గుంటలో. ఒక రోజున శ్రీకృష్ణదేవరాయల వారికి తెనాలి రామలింగడిని ఏడిపించాలి అనిపించింది. ఆ రోజు ఉదయాన్నే సభ ప్రారంభమైన తర్వాత సభికులను ఉద్దేశించి తనకు బ్రహ్మాండమైన కల వచ్చిందని చెప్పారు. వెంటనే తెనాలి రామలింగడిని ఉద్దేశించి, రామలింగ, మీరు నేను ఓ కొత్త ప్రదేశంలో నడుస్తున్నామట. ఎక్కడికో గాని మనం ఇద్దరమే వెళుతున్నామట. నడుస్తూ నడుస్తూ ఓ రెండు పెద్ద గుంటల మధ్యలో మనం పోవాల్సి వచ్చింది. ఒక గుంట నిండా తేనె ఉంటే మరో గుంట నిండా మురికి ఉంది. మురికి గుంటలో మలమూత్రాదులతో పాటు చెత్త చెదారం అన్నీ ఉన్నాయి. దారి కూడా చాలా ఇరుకుగా ఉంది. అయితే ఆ దారిలోనే మనం నడవాల్సి వచ్చింది అంటూ ఆపకుండా చెబుతున్నారు రాయలవారు. మళ్ళీ కొనసాగించిన రాయలవారు, ఇద్దరం మునివేళ్ల మీద మెల్లగా అడుగులేస్తూ పోతున్నామట. అయితే ఆ సన్నటి దారిలో నడవడం సాధ్యం కాక మీరు నేను పట్టు తప్పి పక్కనుండే గుంటల్లోకి జారి పడిపోయామట. నేనేమో తేనె గుంటలో పడిపోతే మీరేమో మురికి గుంటలో పడిపోయారు. నేనేమో హాయిగా తేనె గుంటలో పడిపోయి తియ్యటి తేనెను తాగుతూ ఆనందంగా ఉంటే మీరేమో అబ్బా నేను చెప్పలేను అంటూనే మీరేమో దొడ్డితో నిండిన మురికి గుంటలో పడిపోయారని చెబుతూ ముక్కు మూసుకున్నారు. రాయలవారు చెప్పింది విన్న సభికులంతా పడి పడి నవ్వారు. కొంతమంది అయితే సంతోషం పట్టలేక చప్పట్లు చరిచారు. ఎప్పుడు చూసినా అందరినీ ఎగతాళి చేసే రామలింగడికి తగిన శాస్తి జరిగిందని, కనీసం రాయలవారి కలలోనైనా అలా జరిగినందుకు చాలా సంతోషంగా ఉందని మరికొందరైతే ఎగతాళి చేస్తూ బలి బలి అంటూ కేరింతలు కొట్టసాగారు. సభికుల ఉత్సాహాన్ని చూసిన రాయలవారు కలను మరింత రంజుగా కొనసాగిస్తూ, తానేమో తాగగలిగినంత తేనెను తాగి ఆ గుంట అంచును పట్టుకొని కష్టపడి ఎలాగోలా పైకి వచ్చాను. అయితే మీరు మాత్రం ఆ మురికి గుంటలోనే కొట్టుమిట్టాడుతున్నారు. చివరకు మీకు కూడా గుంట అంచు దొరికింది. అటూ ఇటూ జరుక్కుంటూ ఎలాగోలా మీరు కూడా పైకి ఎక్కబోయారు. అంతలోనే ఏమైందో ఏమో కానీ ఒక్కసారిగా జారిపోయి దభీమని మళ్ళీ ఆ గుంటలోనే తల్లకిందులుగా పడిపోయారని, అంతలోనే తనకు మెలకువ వచ్చేసిందని చెప్పారు రాయలవారు. రాయలవారు చెప్పింది విన్న <clears throat> సభికులంతా పొట్ట చక్కలయ్యేలా నవ్వారు, ఒక్క రామలింగడు తప్ప.
అయితే అంతటినీ కిమ్మనకుండా విన్న రామలింగడు ప్రతీకారం తీర్చుకోకుండా ఉండలేకపోయాడు. వెంటనే ఎంత రాయలవారైతేనేం కవీంద్రుడిని ఇంతలా అవమానిస్తారా అంటూ వెంటనే మనస్సులో ఓ ఆలోచన చేయసాగాడు. తర్వాతి రోజున రాయలవారు కొలువుదీరి ఉండగా రామలింగడు లేచి నిలబడి, మహారాజా, నిన్న తమరు తమకొచ్చిన కలను వినిపించారు. రాత్రి నాకు ఓ కల వచ్చింది. చిత్రంగా అది తమరు ఆపిన చోటే మొదలైంది. ఏలిన వారి సెలవైతే నేను వివరంగా మనవి చేసుకుంటాను అని అన్నాడు రామలింగడు. ఏదో నవ్వులాటకు మొదలు పెడితే నాకే చుట్టేట్లున్నాడే అని మనస్సులో అనుకున్నారు రాయలవారు. అయినా సరసులు కనుక కలను ఎలా ముగిస్తాడో విందామన్న కుతూహలం ఆయనకు ఎక్కువైంది. ఒకింత భయపడుతూనే బింకంగా, చెప్పండి రామకృష్ణ అన్నారు. మీరేమో తేనె గుంటలోంచి సులభంగా బయటకు వచ్చేశారు. కానీ నేను మురికి గుంటలోంచి వెంటనే పైకి రాలేకపోయాను. అయితే చాలాసార్లు ప్రయత్నించిన మీదట చివరికి ఎలాగోలా పైకి చేరుకోగలిగాను. కానీ అప్పుడు మనిద్దరికీ ఒక సమస్య ఎదురైంది అంటూ కాసేపు ఆపాడు రామలింగడు. ఏం సమస్య అంటూ ఆత్రంగా అడిగారు రాయలవారు. ఆ వేషాల్లో మనం ఇంటికి ఎలా వెళ్ళటం అని ఆలోచించాం. దానికి పరిష్కారంగా నేను ముందు మీ ఒంటి మీద ఉన్న తేనెనంతటినీ శుభ్రంగా నా నాలుకతో నాకేశాను. ఆ తర్వాత మీరు కూడా నన్ను అలాగే శుభ్రం చేశారని కలను పూర్తి చేసి నింపాదిగా కూర్చున్నాడు రామలింగడు. రామలింగడు చెప్పిన దాన్ని విన్న సభికులంతా ఆశ్చర్యంతో నోరు వెళ్ళబెట్టారు. నివ్వెరపోయిన ప్రజలకు ఏడవాలో నవ్వాలో కూడా అర్థం కాలేదు. మహారాజును పట్టుకుని అలా మాట్లాడిన రామలింగడి ధైర్య సాహసాలకు వారంతా మనస్సులో మెచ్చుకున్న సందేశం సందేహంతో ఎలాంటి భావాలను బయటకు వ్యక్తం చేయకుండా అలాగే కూర్చుండిపోయారు. అయితే చివరకు రాయలవారే గట్టిగా నవ్వటంతో అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. అప్పటి నుంచి రామలింగడిని ఏడిపిస్తే చాలా ప్రమాదం అని శ్రీకృష్ణదేవరాయలకి అర్థమైంది. ఇక అప్పటి నుంచి ఆయన అలాంటి సాహసాలు చేస్తే ఒట్టు. కథ కంచికి మనమింటికి. నా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.